హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో మా గ్రామంలోని గొట్టి పండగ జరుపుకున్నప్పుడు షూట్ చేసిన వీడియో అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ ప్రజల యొక్క వేషధరణ, అక్కడ ఉండే వాతావరణం, వాళ్ళు మాట్లాడే భాష తీరు, అలాగే వాళ్ళ యొక్క పద్ధతులు ప్రతిదీ కూడాను మీకు ఈ వీడియోలో కనబడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక గొట్టి పండగ జరుపుకుంటున్నారనమాట.
తొడిగి తీసిన తర్వాత
గ్రామానికి అవతల అంటే కొంచెం బయట తీసుకెళ్ళి గ్రామస్తులందరూ చిన్న పెద్ద ముసలి ముతుక అందరూ కలిసి ఇక్కడ విందు ఏర్పాటు చేసుకుంటారు.
అది బు అది తీసిన తర్వాత ఏం చేయాలి? అది
చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడి వాతావరణం, చుట్టూ ఉండే చెట్లు, కొండలు, ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ చాలా అంటే చాలా ఆనందంగా ఈ పండగనైతే జరుపుకుంటున్నారు. చూడొచ్చు ఇక్కడ ఉన్న వ్యక్తులైతే ఎంత ఆనందంగా ఉన్నారు. సో ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి.
ఇదిగో క్లీన్ సేవ్గా మొత్తం
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేసి, మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
కోడిని మొత్తం ఆ బూళ్ళు మొత్తం పీకేసి మంచిగా రెడీ చేయాలి. ఇదిగో మొత్తం బోన్లు తీసేసిన తర్వాత ఇలాగా కొద్దిగా కాసేపు కాగబెట్టాలి.
ఆ తమ్ముడు అదేంటి ఆ తొడ దగ్గర బొక్క వచ్చింది, తినేసావా?
ఇదిగో చూడండి, ఇలాగా ఇలా చేయాలి.
అంతేనా? అదో అక్కడదో సగం తినేసేవాడు.
అలా చేస్తే బాగా టేస్ట్ వస్తుంది అన్నమాట. ఈకలు ఈకలు తీసిన తర్వాత కొన్ని కొన్ని మిగిలి ఉంటాయి కదా, ఆ మిగిలి ఉన్న తర్వాత ఇలాగా కొద్దిగా కాల్చేయమంటే అవి మొత్తం క్లీన్గా అయిపోద్ది. చూడండి,
ఇగో రక్తం తింటుంది. ఇదిగో బీచ్.
అలా కాల్చిన తర్వాత ఇలా కడుక్కోవాలి. పోస్ట్ మార్టం చేసిన తర్వాత మొత్తం చూపిస్తాను. ఇతనే ఎక్స్పర్ట్ అంట, చూడాలి మరి ఎలా కట్ చేస్తారో. మొత్తం లోపల నుంచి తీసి తొడిగి తొడిగి చూస్తున్నారు ఇతను. మనం చికెన్ని ఇప్పుడు కోస్తున్నాం.
తర్వాత గ్రీన్ బఠానీ వేసుకోవాలి. చూడండి,
ఏం వేస్తారు బాబు?
గ్రీన్ బఠానీ
గ్రీన్ బఠానీ. ఎందుకని గ్రీన్ బటన్ వేసుకోవాలి?
టేస్ట్ రావడం కోసం వేసుకోవాలి.
ఏ గ్రీన్ బటన్ వేస్తే చేస్తాం కదా, వేరే వేస్తే రాదా?
ఎస్, రాదు. వాటర్ మొత్తం పోసిన తర్వాత బాగా కలుపుకొని దానిపైన మూత వేసుకొని ఉండాలి. ఒక పది నిమిషాల దాకా మూత వేయాలి. మంట బాగా పెట్టాలండి. చూడండి, మంట బాగా. బిర్యానీ పేస్ట్ వేయాలి.
అది బిర్యానీ పేస్టా?
చూడండి,
కెమెరా కాలిపోతుంది దగ్గర.
ఇలా ఇలా తీయాలా?
కొత్తిమీర కడిగేని పోసిండ్రు.
మూడో రౌండ్ రైస్ వేసుకున్నాను. కూర చాలా టేస్ట్గా ఉంది, అందుకే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది.
బిర్యానీ బిర్యానీ ఎలా ఉంది?
బిర్యానీ ఇదిగో మొత్తం ఖాళీ చేసా ప్లేట్, చాలా బాగుంది.
సూపర్ అయితే బాగానే ఉంది అంటున్నారు అందరూ.
చూడు చూడు
రెండేసి ప్లేట్లు తిన తినడానికి కోరుకుంటున్నారు జనాలు.
లుగా లుగా
చూడండి చూడండి,
దా.
సాంబార్ ఉంది, కూర ఉంది, అన్నీ ఉంది. ఇదిగో మన వంట మాస్టర్లు ఇవన్ వీళ్ళంతా వంట మాస్టర్లే మన వాళ్ళే. చూడండి
ఇద్దరికి కలిపి పదివేలు ఇచ్చాము.
చూడండి, సాంబార్ సాంబార్ అట బాగుందట.
సవాల్ సార్ బాగుంది.
చూడండి, ఓహో
తేనె పెడతాను తేరా. నువ్వు మరి ప్లేట్ ఒక పక్క ఉంటే ఆటో పక్క పంపేస్తావు కదరా.
చూసుకో చేస్తారంట రనియా. చూడండి, ఇంతమంది వచ్చి మరి తింటున్నారు మన ఊర్లో జరుగుతున్న గొట్టి పండుగ.
ఇదేదో సాంబార్ చాలా టేస్ట్గా ఉందట తమ్ముడు.
సాంబార్ చాలా బాగుందంట, అందరు రివ్యూలు చెప్తున్నారు.
ఈరోజు సంక్రాంతి లాస్ట్ పండుగ, గొట్టి పండుగ జరుగుతుంది మా ఊర్లో. చూడండి, ఇంకో వంట మాస్టర్ ఇతనే, ఇతను ఇతను ఇది ఇద్దరే. చూడండి జాగ్రత్తగా. ఇదిగో చికెన్ చికెన్ ఏ జోలు నే అనియా
కూర కూడా
కొంచెం సాల్ట్
ఓ లే.
మరి కూర వేసుకుంటాము.
సాంబార్ కూర మొత్తం అన్నీ బాగుందండి ఈరోజు. చూడండి బంగాళదుంప, బఠానీ అండ్ వంకాయలు
బాగా టేస్ట్గా ఉంది.
బాగా టేస్ట్గా ఉందంట. చూడండి, ఇదిగో ఇతనే చికెన్ కొట్టిన చికెన్ మాస్టర్. చూడండి, నువ్వు కొట్టిన చికెన్ మాంసం ఎలా ఉందండి?
దుమ్ములు ఇచ్చిరంతా.
డుమ్ములే ఇచ్చారంట. చూడండి, బాగా కవర్ చేయండి.
దుమ్ములే ఉన్నాయన్న.
డుమ్ములే ఉన్నాయంట, ఇవ్వండి. ఇదిగో సాంబార్ కోసం మళ్ళీ ఎగబడుతున్నారు జనాలు చాలా మంది.
సాంబార్ చాలా బాగుందట.
సాంబార్ చాలా బాగుందట చూడండి.
కంతరాంబోటు సాంబార్ అన్న.
వారికి
చూసారా, ప్లే అన్నం మొత్తం ఖాళీ అయిపోతుంది.
ప్రతి వాళ్ళ నోట
పండగ విందు
బెల్లంగారు గొట్టి పండుగ సంక్రాంతి లాస్ట్ లాస్ట్ రోజు అంది విందు, అందరూ ఆహ్వానితులే.
విందు
అయిపోతుంది.
సాంబార్ కాంపిటీషన్
సాంబార్ కాంపిటీషన్ ఎక్కువ అవుతుంది చాలా మంది. చూడండి చూడండి,
తెస్తుడు తెస్తుడు ఫోన్ చేశాను తెస్తుడు.
అందరు సగం మంది తినేశారు, ఇంకా ఇంకా వస్తున్నారు. ఫుల్ సందడి సందడి ఉంటది.
ఐలై ఐలై
అందరు తినేసి వెళ్ళిపోవడమే కాకుండా డెంస వేయాలని కోరుకుంటున్నారు అందరూ. ఏమంటారు? ఓకే, అందరూ చిన్నలు పెద్దలు అందరూ ఆడాలి. చీస్ ఎలా ఉంది బిర్యానీ టేస్ట్ ఎలా ఉంది? ఫస్ట్ టేస్ట్ చేసిన వాడు ఇతను,
చెప్తా ఇందాక కదా, కొద్దిగా ఉప్పు ఉప్పుగా ఉంది, కాకపోతే టేస్ట్ ఉంది.
ఇతని పేరు సింహాచలం. ఆ టేస్ట్ ఉంది కాదు బిర్యానీ.
అలా తినే కొద్దీ
ఇప్పుడు చికెన్ ఎలా ఉంది?
చికెన్ పర్లేదు, కొద్దిగా స్పైసింగ్ బా బాగుంది.
మొత్తం అవ్వగొట్టేసాడు చూడండి, ఫుల్ ఆ గిన్నె పుల్లులో ఉండింది, మొత్తం అవ్వగొట్టేసాడు.
మొత్తం అయిపోయింది, మొత్తం అయిపోయింది.
ప్లేట్ ప్లేట్ ఫుల్ అయిపోయింది. చాలా బాగుందంట.
వాలంటరీ గారిని అడుగుదాం ఎలా ఉందో. వాలంటరీ ఎలా ఉంది రివ్యూ చెప్పండి.
Super super super.
ఆ, తినేసి వెళ్ళిపోవడం కాకుండా డెంసాలు డేన్సులు లాంటిది వేయాలి.
ఇదిగో మా తమ్ముడు, ఇదిగోండి, ఇదిగో మా తమ్ముడు. ఇదిగో.
సాంబార్ బాగుంది.
సమ్మర్ బాగుందా?
కామెంట్ చేస్తావురా నువ్వు?
తినేసి వెళ్ళిపోవడం కాకుండా అందరూ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం అందరూ. ఇప్పుడు మనం డేన్సులు డెంసాలకి కలుద్దాం. ఇంతటితో అన్ బిర్యానీ రైస్ అన్ని వంటకాల గురించి రివ్యూ ముగిసింది. ఇంకా మనం
Rice rice white rice.
Dance dance పార్టీలో కలుసుకుందాం నైట్.
ఓకే, డేట్ స్పాట్లో కలుద్దాం మళ్ళీ. ఫస్ట్ వాలంటీర్ పక్కన.